AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. హృదయాంతరంలో నిక్షిప్తమైన కన్నీటి దారలు కనుల నుండి జాలువారుతుంటే, మరలిపోయిన గత స్మృతులు మనసుకు వేదన కలిగిస్తుంటే, కనుపాపలో చేరువైన స్వప్నాలు ఏనాటికైనా నిజమయ్యేనా? శుభరాత్రి స్నేహితులు. అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్కి స్వాగతం అండి. మీకు ఈ ఛానల్ నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. కవిత్వం నచ్చిందా? నచ్చితే అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో అమ్మ ప్రేమ ఫ్యామిలీ ప్లేలిస్ట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.